Dubai వేదికగా ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన టీమిండియాకు బీసీసీఐ బంపర్ ఆఫర్ ప్రకటించింది. 12 ఏళ్ల తర్వాత భారత క్రికెట్ జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచినందుకు బీసీసీఐ 58 కోట్ల రూపాయల భారీ నగదును ప్రకటించింది. ఆటగాళ్లతో పాటు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ కు 3 కోట్ల రూపాయలు, అలాగే సహాయ సిబ్బంది, సెలక్షన్ కమిటీలకు 50 లక్షల చొప్పున బీసీసీఐ ప్రకటించింది. ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ విజేతగా నిలిచిన టీమిండియాకు ఐసీసీ 19 కోట్ల 45 లక్షలు ప్రైజ్ మనీ కింద ఇచ్చిన విషయం తెలిసింది. మరోవైపు బీసీసీఐ అంతకు 3 రెట్లు బహుమతిగా అంటే టీమిండియాకు 58 కోట్ల రూపాయల నజరానా రూపంలో ఇవ్వడం విశేషం. గత ఏడాది టీ20 వరల్డ్ కప్ గెలిచినందుకు గాను టీమిండియాకు బీసీసీఐ 120 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ అందించింది. ఇక ఛాంపియన్స్ ట్రోఫీ కోసం 3 రెట్లు అదనంగా ప్రైజ్ మనీ ప్రకటించిన తర్వాత బీసీసీఐ ప్రెసిడెంట్ రోజర్ బిన్నీ మాట్లాడుతూ వరుసగా ఐసీసీ టైటిల్ ను గెలుచుకోవడం చాలా ప్రత్యేకమైందని అన్నాడు. ఈ బహుమతి ప్రపంచ వేదికపై టీమిండియా అంకితభావం, నైపుణ్యాలను గుర్తు చేస్తుందని, ఈ నగదు బహుమతి తెర వెనుక ప్రతి ఒక్కరూ చేసే కృషికి గుర్తింపని రోజర్ బిన్నీ అన్నాడు. కొద్ది నెలల వ్యవధిలోనే 2 ఐసీసీ ట్రోఫీలు గెలవడం భారత క్రికెట్ ఎంత బలంగా ఉందో చెప్పడానికి ఇదో ఉదాహరణ అని బీసీసీఐ అధ్యక్షుడు రోజర్ బిన్నీ ఈ సందర్భంగా చెప్పుకొచ్చాడు. ఇక భారత్కి ఇది మూడో ఛాంపియన్స్ ట్రోఫీ. అంతకుముందు 2002, 2013లో ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ గెలుచుకుంది.